మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరి యొక్క నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం, వారు ఎరగని త్రోవల వారిని నడిపింతును. యెషయా గ్రంథం 42:16 వచ్చి మాట్లాడు. వారు ఎరగని త్రోవలో వారిని నడిపించేదను. దేవుడు మనం అనుకోం, కానీ మనం ఎరగని త్రోవ ఆయన ఎప్పుడైతే మనం నమ్ముకుంటామో, ఎప్పుడైతే ఆయన యందు విశ్వాసం కలిగి ఉంటామో, ఎప్పుడైతే ఆయన భయభక్తి కలిగి ఉంటామో, ఆయన మార్గం నడిచినప్పుడు మనం ఎరగని త్రోవలకు మనం నడిపిస్తాడంట. నువ్వు చూడని ప్రదేశం నడిపిస్తూ ఉంటాడు దేవుడు. ఎందుకంటే ఆయన సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించమంటున్నాడు ఆయన గురించి. అందుకే మనం మనకు ఎప్పుడు మనకు అవసరం లేని పనికి కూడా మనం వెళ్ళాం. ఆ ఊర్లో మన చుట్టాలో బంధువులు ఉంటే వెళ్తాం. కానీ దేవుని బిడ్డగా మనము ఏం చేస్తాడంటే, నువ్వు ఎరగని త్రోవలో నువ్వు నీకు తెలియని జనాల దగ్గర నడిపించి అక్కడ నా నామం నీ ద్వారా ఘనపరుచుకుంటాను అంటున్నాడు. చూడండి ఇక్కడ ఏమంటున్నాడు ఆయన, వారు ఎరగని త్రోవలు నడిపించను, వారి ఎదుట చీకటిని వెలుగ్గాను వంకర త్రోవలను చక్కగాను చేసేదను, నేను వారిని విడవక ఈ కార్యం చేసేదను. వారి ఎదుట ఏం చేస్తాడంటే చీకటిని వెలుగుగా, అంటే భయంకరమైన స్థితి నుంచి నేను ఎక్కడ వెలుగులో నడిపిస్తాడు, అంధకారం నుంచి నేను వెలుగులో నడిపిస్తాడు దేవాదేవుడు. ఎందుకని వంకరని మన మార్గం ఒకప్పుడు చిన్నగా ఉండవు, వంకరగా ఉంటాయి. ఇక్కడ మాట అక్కడ అక్కడ అటు ఇటు తిరుగుతూ ఉంటాం. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే వంకర త్రోవను చక్కగా చేయను, నేను వారిని విడవక ఈ కార్యం, నేను వారిని విడవక. ఎప్పుడైతే ఆయన త్రోవలో వారిని నడుస్తామో, నడిచినప్పుడు ఏంటంటే విడవక మనతో ఆయన నడుస్తూ ఉంటాడు, విడువక నన్ను నడిపిస్తూ ఉంటాడు. ఆ మనలో చీకటిని తొలగి వెలుగు నడిపిస్తా. ఆ వెలుగు వెలుగు అంటే దేవుని యొక్క వాక్యము, దేవుని చిత్తం నెరవేర్చుట, దేవుని మాటలు లోబడుట. ఆ లోబడినప్పుడు వారి త్రోవల వారు ఎరగని త్రోవల వారిని నడిపిస్తాను ప్రభు వాగ్దానం చేస్తాడు. కాబట్టి నువ్వు ఎరగని స్థలంలోకి, నీ పేరే తెలియని స్థలంలో దేవుడు నడిపించి అక్కడ నిన్ను గొప్పగా చేయాలని ప్రభు చిత్తం, ప్రభుకి ఇష్టం. కాబట్టి ఇది నాన్న నువ్వు ఎరగని త్రోవల వారిని నడిపిస్తానంటే ఎందుకు నడిపిస్తాడంటే నువ్వు ఆయన చిత్తం నెరవేరుస్తావు, ఆయన కార్యం నెరవేరుస్తావు. కాబట్టి ఈ కార్యం దేవాదుడు జరిగిస్తాడు. కాబట్టి వినుచున్న సహోదరుడు సహోదరి, చీకటిని వెలుగ్గాను వంకరలను చక్కగాను చేయను, విడువక ఈ కార్యం మన జీవితంలో జరిగించను గాక. అటువంటి కృపా ధన్యత మనందరికీ దయచేయను గాక. ఈ వాగ్దానం ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని మీ వెలుగులో నడిపించను గాక. అటువంటి కృపా ధన్యత మీకు అందరికీ దయచేయను గాక. ఈ సమయంలో మీ కొరకు మీ కుటుంబాలకు ప్రార్థిస్తా, మీరు నాతో ఏకీభవించండి. ప్రార్థన.
సర్వాధికారి అయిన యేసు ప్రభా, పరిశుద్ధుడా, కృపగలవాడా, కనికరం గల తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరొక నూతన దినం దయచేసిన కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. ఈ దినం తండ్రి మేము చేస్తున్న మా చేతి పనులు మమ్మల్ని దీవించండి. మా యజమానుల ద్వారా, తోటి పనివారి ద్వారా ఏ కీడు జరగక అందరితో సమాధానం శాంతిని దయచండి. దుష్టుడు సాతానుడు ఎటువంటి గలిబిలి జరగకుండా సహాయం చేయండి. అయ్యా మీకు వందనాలు. ఈ దినం మేము చేసే పని అంతట్లో మీరు తోడుగుండండి. యజమానుల ద్వారా తోటి పని ఏ కీడులకు సహాయం చేయండి. బలహీనంగా ఉన్న బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి ప్రభావ. హాస్పిటలైజేషన్ ముట్టండి, స్వస్థపరచండి. కుటుంబ సమస్యలతో బాధపడుతున్న విడుదల దాచండి ప్రభా. మీరు కార్యించిన అప్పులు బంధకాలను విడిపించండి. తాగుడు పేకలను వ్యసనాల నుంచి దూరపరచండి ప్రభా. యవన కుమారులు కుమార తల్లిదండ్రులు మాటలు లోబడి కృప దయచండి ప్రభా. నైనా నీకు స్తోత్రాలు. నైనా ఆశ్చర్యకారులు అద్భుతాలు జరిగించేదాడు, కృపగలవాడు, కనికరం గలతాడు. ప్రతి బిడ్డ చుట్టూ మీకు కంచి వేసుకోదు. వాళ్ళ యజమానులు నెలల జీతాలు ఇచ్చి కృప తెచ్చి ఇచ్చిన జీతం వ్యర్థం కాపోకుండా కష్టాన్ని బిడ్డలు తినే సహాయం చేసి కృప భద్రపరిచి ఆర్థిక ఇబ్బందులన్నీ దూరపరచు. మీరు సహాయం చేసి దీవించి ఆశ్రయించమని అడుగుతున్నాను తండ్రి, నీకు వందనాలు. గర్భాలను గర్భాలు తెరచండి. గర్భాలు ఇచ్చిన నార్మల్ డెలివరీ వచ్చినా సహాయం, వివాహాల కోసం వివాహాలు జరిగేలా సహాయం చేయండి. చదువుకునే కాలం మంచి ఉద్యోగాలు, స్థిరమైన ఉద్యోగాలు దయచేట్టు కృప చూపించమని అడుగుతున్నాను తండ్రి. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకున్న బిడ్డలను దీవించి ఆశ్రయించి కృప చూపించి ఇలాంటి పుట్టినరోజులు పెళ్లి రోజులు ఎన్నో జరుపుకున్న కృప దయచేయమని, మిమ్మల్ని మీరు మహింపరచుకోమని, మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకోమని యేసు పరిశుద్ధం అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. వందనాలు వందనాలు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్. వందనాలు, వందనాలు.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.